ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. బిగ్ బాస్కి ఇంతకుముందు మనం ఒక వీడియో చేసుకున్నాం. బీబీ నైన్కి కామన్ మ్యాన్కి అవకాశాలు వచ్చాయి. ఆ అవకాశంలో భాగంగా వంద మందిని మూడు నాలుగు తేదీలో పిలవబోతున్నారు. మరి అక్కడ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చేసుకుందాం చెప్పాం కదా, అదేంటో ఇప్పుడు మాట్లాడదాము. కామన్ మ్యాన్ అప్లికేషన్స్ వచ్చి పద్నాలుగు వేల మంది అప్లై చేసుకున్నారంట. వీళ్ళల్లో ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, సెలబ్రిటీలు ఉన్నారు, యూట్యూబ్లు ఉన్నారు, కొంత ఫాలోవర్స్ ఉన్న రీల్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, తర్వాత ఫారెన్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మొత్తం పద్నాలుగు వేల మంది అప్లికేషన్లు అప్లై చేసుకుంటే వాళ్ళు పంపిన వీడియోలు కానీ రీల్స్ కానీ బీభత్సంగా వాళ్ళు తీ వాళ్ళకు తోసినట్టు వాళ్ళు ఇష్టానుసారంగా రీల్స్ చేసి వీడియోలు చేసి పంపించారంట. ఆ వీడియోలు చూసి వాళ్ళకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడినట్టు అయిందంట బీవీ టీం వాళ్ళకి. వాటిలో అన్నీ తీసేయంగా తీసేయంగా మేలైంది ఒక రెండు వందల మందిని సెలెక్ట్ చేశారంట. ఈ పద్నాలుగు వేల మందిలో రెండు వందల మందిని సెలెక్ట్ చేశారంట. వాళ్ళలో వంద మందిని మొన్న మూడో తేదీన పిలిచారంట. మరి పిలిస్తే అక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎలాగా ఇంటర్వ్యూలు చేశారు, గ్రూప్గా చేశారా, ఒక్కొక్కరిని చేశారా, మరి గ్రూప్గా క్వశ్చన్స్ ఇచ్చారా, మరి ఏం చేశారనేది కూడా మనకు బయట తెలిసిన టాక్ని బట్టి మనకు డిస్కస్ చేద్దాం. నేను కూడా చెప్తాను. ఓకే, వాళ్ళని పిలిచి ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తూ అగ్రిమెంట్ల మీద సైన్ పెట్టించుకున్నారంట. తర్వాత ఒక్కొక్క పది మందిని కలిపి ఒక బ్యాచ్గా చేశారంట. ఈ పది మంది బ్యాచ్ లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టేసి ఒక్కొక్క బ్యాచ్కి వచ్చి ఒక్కొక్క ప్రశ్న అనేది ఇచ్చారంట. అవేంటి, ఒక బ్యాచ్కి వచ్చేసేమో ఇప్పుడు మీ పది మంది ఉన్నారు కదా, వీళ్ళల్లో ఒకళ్ళు బెస్ట్ కామన్ మ్యాన్, మరి మిగతా వాళ్ళు ఎందుకు కామన్ మ్యాన్లు బెస్ట్ కాదు, కారణం ఏంటి చెప్పమన్నారంట. అంటే వాళ్ళు డిస్కస్ చేసుకొని చెప్పుకోవాలి, అంటే వాళ్ళకి వాళ్ళకే పెట్టారనమాట. సెకండ్ బ్యాచ్కి వచ్చేటప్పటికి పది మందిలో మీరే మాట్లాడుకొని మీరే ఒక క్వశ్చన్ రైజ్ చేసుకొని మీరే ఆన్సర్ చెప్పండి అని వాళ్ళకి ఇచ్చారంట. అంటే వాళ్ళే జుట్టు పీక్కోవాలి, వాళ్ళే అరుచుకోవాలి, వాళ్ళే తనుకోవాలి, వాళ్ళకి గుద్దుకోవాలి, ఫైనల్గా ఆన్సర్ అయితే వాళ్ళకి చెప్పాలి. తర్వాత మూడో టీంకి వచ్చి లివింగ్ రిలేషన్ బెటరా, మ్యారేజ్ బెటరా, రెండిట్లో మీరు దేనికి సపోర్ట్ చేస్తారో చెప్పమన్నారంట. వాళ్ళు మాట్లాడుకోవాలి, డిస్కస్ చేసుకొని చెప్పాలంట ఆన్సరు. నెక్స్ట్ వచ్చి సెలబ్రిటీలు కామన్ మ్యాన్కి ఉన్న తేడా ఏంటి అది చెప్పమన్నారంట డిస్కస్ చేసి. తర్వాత బిగ్ బాస్ నామినేషన్లు జరుగుతుంటాయి కదా, ఆ నామినేషన్ల గురించి మీ ఒపీనియన్ ఏంటి అని అడిగారంట. తర్వాత అబ్బాయిలు అమ్మాయిలు సమానమే కదా, మరి ఇద్దరిలో ఉన్న తేడా ఏంటి అని అడిగారంట.
నెక్స్ట్, మీ బ్యాచ్లో ఉన్న పది మందిలో ఎవరు ఫేక్ అనిపిస్తున్నారు, అంటే ఫేక్ కామన్ మ్యాన్ అనిపిస్తున్నారో చెప్పమన్నారంట. ఈ విధంగా వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ క్వశ్చన్స్ ఇచ్చి వాళ్ళే డిస్కస్ చేసుకొని చెప్పమంటే కొంతమంది పెద్ద పెద్దగా అరిసి మాట్లాడుకున్నారంట, కొంతమంది ఏమో సైలెంట్గా డీసెంట్ కూర్చొని మా డిస్కస్ చేసుకున్నారంట, కొంతమంది కావాలని పెద్ద పెద్దగా కంటెంట్ ఇవ్వటానికి క్రియేట్ చేసుకొని కారణాలు క్రియేట్ చేసుకొని పెద్ద పెద్దగా అరుస్తున్న వాళ్ళు ఉన్నారంట, కొట్టేంత పని కూడా చేసుకున్నారంట. ఇవన్నీ కూడా బీభత్సం బీభత్సం జరిగినాయి అంట అక్కడ. అంటే అక్కడ మనకు బిగ్ బాస్లో ఏం చూస్తాం మనం, వాళ్ళు అరుచుకోవడం, కొట్టుకోవడం, తరలాడు ఇవన్నీ చూస్తుంటాం కదా. దాన్ని బట్టి వీళ్ళు కూడా అక్కడ క్రియేట్ చేసుకొని వాళ్ళు ఏదో అరవటం చేశారు, బాగానే ఉంది. అయితే ఇవన్నీ కూడా బీబీ టీం హెడ్లే నడిపించే హెడ్లే కూర్చొని జడ్జెస్గా గమనిస్తున్నారంట. ఏం గమనిస్తారు, వీళ్ళు పెద్దగా అరుస్తున్నారు కదా, మరి ఈ అరిపే అరిచే అరుపులు రేపు బీబీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వంద రోజులు ఇదే కొనసాగిస్తాడా లేదా చల్లబడిపోతాడా? అరే వీళ్ళల్లో కొంత డీసెంట్గా ఉన్నారు, ఈ డీసెంట్ పర్సన్స్ సైలెంట్గా ఏదో జోకులు వేస్తూ నవ్విస్తూ ఉంటారు. వీళ్ళు ఇక్కడే ఎలా ఉన్నారా లేక బీబీ హౌస్లో కూడా అలాగే ఉంటారా, చల్లబడిపోతారా? ఎందుకంటే వాళ్ళు బీబీ హౌస్లో ఉన్నారంటే వాళ్ళు వంద రోజులు కూడా అదే కంటెంట్ని వాళ్ళు follow చేయాలి, కొనసాగించాలి. కొనసాగిస్తేనే వాళ్ళకి టీం వాళ్ళకి కూడా కొంచెం టీఆర్పీ రేటింగ్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి అలా ఉంటారా లేదా అని చూస్తున్నారు. ఒకవేళ వీళ్ళు అరుస్తే అరుపులు కానీ తన్నులాటలు కానీ ఇవన్నీ కూడా డబుల్ మీనింగ్ డైలాగులు కానీ ఇవన్నీ రియలా లేకపోతే ఫేకా, ఇక్కడ నటిస్తున్నారా అనేది కూడా గమనించారంట. గమనిస్తూ ఒకళ్ళు పెద్దగా అరిచారనుకో, ఎందుకు పెద్దగా అరుస్తున్నావు చిన్నగారు అన్నారంట. చిన్నగా అరిచేవాళ్ళేమో పెద్ద ఎందుకు చిన్నగా అరుస్తున్నావు ఏంది పెద్దగారు అన్నారంట. కొంచెం సైలెంట్ డీసెంట్గా ఉండేవాళ్ళం ఎలా ఉంటే కుదరదయ్యా అన్నారంట. అంటే వాళ్ళని వాళ్ళనే రెచ్చగొట్టి వాళ్ళన్న ఒరిజినాలిటీని రియాలిటీని బయటికి తీసి వాళ్ళ వాళ్ళే దొరుకుడేది చేశారంట. బీబీ టీం అంతే కదా చేసేది, మన షోలో కూడా అదే కదా జరిగేది, అట్లా చేశారంట. ఇదంతా కూడా చేస్తూ ఉంటే ఏమైంది చివరికి వాళ్ళల్లో కొంతమంది ఒక బ్యాచ్లో అయితే పది మందిలో ఎనిమిది మంది చాలా బీభత్సంగా నటించారంట, ఎనిమిది మంది. అయితే వీళ్ళందరిలో ఒక్కొక్క బ్యాచ్లో ఒక్కొక్క ట్రాన్స్జెండర్ ఉన్నారు. ఉన్న బ్యాచ్లో వెళ్ళిన వంద మందిలో పది బ్యాచ్లు చేస్తే ఒక్కొక్క బ్యాచ్కి వచ్చి పది మంది, ఒక్కొక్క బ్యాచ్కి వచ్చి పదకొండు మంది, అట్లా బ్యాచ్లు చేస్తే ఒక్కొక్క బ్యాచ్లో ఒక ట్రాన్స్జెండర్ అయితే కంపల్సరీ ఉన్నారంట. అంటే ఈసారి కామన్ మ్యాన్ దాంట్లో పది మందిలో ఒక్కొక్కళ్ళు, పది బ్యాచ్ల్లో ఒక్కొక్కళ్ళు ఉన్నారంటే పది మంది ట్రాన్స్జెండర్స్ అయితే కామన్ మ్యాన్ లిస్ట్లో అప్లై చేసుకున్నారనమాట. అంటే ఈసారి కామన్ మ్యాన్ కేటగిరీలో ట్రాన్స్జెండర్స్ కూడా రాబోతున్నారు. ఒకళ్ళు రావచ్చు, ఇద్దరు రావచ్చు, ముగ్గురు రావచ్చు. లేదంటే ఇప్పుడు అవకాశం ఉంటే తీసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ ఆప్షన్లో కూడా రావచ్చు. ఎందుకు రావచ్చు? ఇప్పుడు ఒకవేళ సెలెక్ట్ అయ్యారు, ఒక ట్రాన్స్జెండర్ సెలెక్ట్ అయ్యారు, వాళ్ళన్నింటిలో బెస్ట్గా ఉన్నారు. ఆ బెస్ట్గా ఉన్న వాళ్ళలో ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురులో ఇద్దరికే ఛాన్స్ ఉందంటే ఇప్పుడు ఇద్దరిని తీసుకో, మిగతా ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళని నెక్స్ట్ టైం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది అని వాళ్ళ చేత అగ్రిమెంట్లు కూడా రాయించుకుంటారంట. ఓకే, అలాగే మిగిలిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లు ఎక్కువ ఉన్నారంట. ఈ వంద మందిలో ఇరవై ఐదు ముప్పై ఐదు మంది దాకా సాఫ్ట్వేర్లు ఉన్నారంట.
చూడండి, సాఫ్ట్వేర్లకు ఏం జీతాలు తక్కువ, ఇప్పుడు బాగానే నడుస్తున్నాయి కదా, సాఫ్ట్వేర్లు ఉన్నారంట. ఫారిన్ నుంచి కూడా అమ్మాయి వచ్చిందంట ఆ గ్రూప్ డిస్కషన్లోకి. మరి అంత దూరం నుంచి వచ్చిందంటే ఆ అమ్మాయికి కూడా ఛాన్స్ వస్తే బాగుండు పాపం. ఓకే, ఇట్లా కొంతమంది రీల్స్ చేస్తూ ఫాలోవర్స్ లక్షల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారంట చివరి దాంట్లోకి. వీళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఈ బీభత్సాలు అన్నీ జరిగిన తర్వాత కూర్చోబెట్టి ఏం చేశారు, లాస్ట్కి వీళ్ళు పిలిచేటప్పుడు కూడా రెండు వందల మందిలో వంద రెండు వందల మందిని సెలెక్ట్ సెలెక్ట్ చేసి వంద మందిని పిలుస్తూ ఈ వంద మందిని కూడా ఎట్లా పిలిచారు తెలుసా, మూడింటికి ఒకళ్ళకి, ఐదింటికి ఒకళ్ళకి, అట్లా వేరు వేరు టయాలు పెట్టి పిలిచారు. కానీ వీళ్ళందరినీ పోయినా కానీ మొత్తాన్ని ఒకచోట కూర్చోబెట్టారు ఏ టైంకి వెళ్ళినా కానీ. కానీ ఈ వంద మందిలో ఒకళ్ళిద్దరు ఏదో డ్రాప్ అయినట్టు తెలుస్తుంది, వాళ్ళు బిజీగా ఉండి రాలేదో లేకపోతే ఇష్టం లేక రాలేదో తెలియదు. కానీ అప్లై చేసుకున్న వాళ్ళల్లో వంద మంది సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఒక ఇద్దరు ముగ్గురు రాలేదని కూడా చెప్తున్నారు బయట. మరి వాళ్ళు ఎందుకు రాలేదు ఇక వాళ్ళ ఇష్టం అది. తర్వాత ఈ కొట్లాటలో గ్రూప్ డిస్కషన్లు అయిపోయిన తర్వాత కూర్చోబెట్టేసి నూట యాభై ప్రశ్నలతో కూడుకున్న బుక్లెట్ ఒకటి ఇచ్చారంట వాళ్ళకి. అది నింపాలంట వాళ్ళు. ఏంది, మేము అప్పుడు వస్తాము ఇప్పుడు వస్తాం కొట్టుకుంటా కంటెంట్ క్రియేట్ చేస్తాం ఏవో వాళ్ళ ప్రశ్నలకు తగ్గట్టు వాళ్ళకి తగ్గట్టు ప్రశ్నలు బుక్లెట్ ఇచ్చారంట. ఆ బుక్లెట్ నింపడానికే వాళ్ళకి చాలా టైం పట్టిందంట. ఆ బుక్లెట్ నింపేసినాక సరే బాయ్ బాయ్ అన్నారంట. అంటే ఇంకా ఆరో తారీఖు ఫస్ట్ పరీక్షే కదా అయింది, ఇంకా మూడు నాలుగు పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షలన్నీ అయ్యేటప్పటికి ఫైనల్లో మరి ఎంతమంది వస్తారో, నలభై మంది అయితే కావాలంట వాళ్ళకి. మరి ఎంతమంది వస్తారో ఫైనల్లో, ఒక పదిహేను మంది ఇరవై మంది వచ్చారనుకో, ఇంకా నెక్స్ట్ ఇంకో వంద మంది ఉన్నారు కదా వీళ్ళు సెలెక్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళని పిలిచి మళ్ళీ డిస్కషన్ పెడతారేమో. ఓకే, మొత్తం ఏదైతే రెండు వందల మందిలో నలభై మందిని అయితే తీసుకుంటారు. ఇక్కడ సెలబ్రిటీలు కూడా కామన్ మ్యాన్ లెక్కలో అప్లై చేయడం విచిత్రంగా ఉందబ్బా. సెలబ్రిటీలకి ఏమి, వాళ్ళు సెలబ్రిటీ లెక్కలో కూడా వస్తారు కదా, మళ్ళీ కామన్ మ్యాన్కి వచ్చారంటే వాళ్ళు సెలబ్రిటీలు ఎట్ అవుతారు, కామన్ మ్యాన్ కిందే వస్తారు కదా వాళ్ళు కూడా. వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. అయితే మన ప్రశాంత్ లెక్కలాగా రైతు బిడ్డ లెక్కలాగా కూడా కొంతమంది పాల బిడ్డనని ఇంకేదో పెట్టుకొని కూడా కొంతమంది వచ్చారంట. అట్లా అంటే కామన్ మ్యాన్లు అంటే అందరూ వచ్చారు, సెలబ్రిటీలతో సహా కామన్ మ్యాన్లు అయిపోయారు అక్కడ. మరి వచ్చారు. ఇంకా రెండు మూడు రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ అయ్యేటప్పటికి మరి నలభై మందిని మరి ఎవరిని సెలెక్ట్ చేస్తారో ఎవరు చేస్తారో ఆగస్టు పదిహేడుకి అయితే మాత్రం అగ్ని పరి బీబీ అగ్ని పరీక్ష అయితే మాత్రం స్టార్ట్ అవబోతుంది జియో హాట్ స్టార్లో. ఓకే, చూద్దాం మరి. ఫస్ట్ పరీక్ష అయితే అయింది వాళ్ళకి, ఇంకా రెండు రెండు మూడు పరీక్షలు ఉన్నాయి కదా, నాలుగు పరీక్షల్లో ఒకటే అయింది, ఇంకా రెండు మూడు నాలుగు నాలుగులో ఫైనల్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళల్లో కామన్ మ్యాన్లుగా ఎవరు వస్తారో, సెలబ్రిటీలుగా ఎవరు వస్తారో, మరి ట్రాన్స్జెండర్స్లో ఎవరు వస్తారో, ట్రాన్స్జెండర్స్లో మంచి మంచి వాళ్ళు ఉన్నారు, చంద్రముఖి కానీ హన్నా కానీ మంచి మంచి వాళ్ళే ఉన్నారు, మరి మంచి పేరు గల వాళ్ళే ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎవరు వస్తారో చూద్దాము. మరి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ చేయండి. ఎవరు వస్తే బాగుంటుంది అనేది కూడా మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.